ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, Holy God Prayer Fellowship Vizag అని మా ఛానల్ని వీక్షిస్తున్న ఆత్మీయులందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. థెస్సలొనీకయులకు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 14లో మనం చూస్తే, ధైర్యము చెడిన వారిని ధైర్యపరచుడి అని మనకు కనబడుతుంది. ఈ వాక్యాన్ని చదువుటకు ప్రధాన కారణం ఏంటంటే, ఈ మధ్య కాలంలో ఒక ప్రాంతంలో చర్చి వార్షికోత్సవంకు మేము పిలువబడడం జరిగింది. అయితే ఆ చర్చి వార్షికోత్సవంకు ముందే ఆ సంఘ కాపరి ప్రభు యొక్క పరలోకపు పిలుపును పొందుకుని ఉన్నారు. అయితే ఆ చర్చి సంఘ కాపర్రాలు, సంఘ సభ్యులు ఆ చర్చి వార్షికోత్సవం ద్వారా దేవుని సువార్త ఆ ప్రాంతంలో ఉన్న ప్రజలకు అందించాలనే భారంతో ఆ సంఘ కాపర్రాలు దుఃఖమును దిగమింగుకొని దేవుని చిత్తం చేయుటకు ప్రార్థనాపూర్వకంగా పూనుకొనగా, సంఘము కూడా ఏకీభవించి ఆ కార్యక్రమంను చేయుటకు పూనుకున్నారు. ఆ చర్చి వార్షికోత్సవ కృతజ్ఞత కూడికలో అక్కడ క్రీస్తు సువార్తతో పాటు ఆ సంఘ కాపరి లేని లోటును కనబడకుండా చేస్తూ వారి విశ్వాసాన్ని బలపరచుటకు ప్రభు ప్రేరేపణలో మమ్మల్ని పిలవడం జరిగింది. వెళ్ళిన మార్గం అక్కడికి చేరుకున్నటకు చాలా ఇబ్బందిగా మారింది. అయినప్పటికీ అక్కడికి వెళ్ళి అద్భుతమైన క్రీస్తు సువార్త అందించడమే కాకుండా ఆ సంఘ కాపర్రాలను, వారి బిడ్డలను బలపరిచి సంఘ విశ్వాసుల విశ్వాసాన్ని దేవుని వాక్యం ద్వారా బలపరిచి వారందరి కొరకు ప్రార్థించడం జరిగింది. దయతో ఆ సంఘ కాపర్రాల కొరకు, వారి బిడ్డల కొరకు, ఆ సంఘము కొరకు మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. ఇటువంటి పరిచర్య చేయుటకు తన చిత్తంలో ఆయా స్థలాల్లో దేవుడు వాడుకుంటున్న మా కొరకు మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. దేవుని మహాకృపను బట్టి క్షేమంగా అక్కడికి చేరుకున్నాం. ఆరాధన సమయానికి అక్కడికి చేరుకోవడం జరిగింది. ఆరాధన తదుపరి దైవజనులను ఆహ్వానించడం జరిగింది. దేవుని మహాకృపను బట్టి ఈ వార్షికోత్సవ కూడికలో ఒక పాట ద్వారా దేవుని నామాన్ని కనపరచడానికి దేవుడు నాకు అవకాశం ఇచ్చాడు.
కుమార్ని నేను ఆహ్వానిస్తున్నాను.
నీ కృప లేని క్షణము, నీ దయ లేని క్షణము నేను ఊహించలేను యేసయ్యా. నీ కృప లేని క్షణము, నీ దయ లేని క్షణము నేను ఊహించలేను యేసయ్యా. యేసయ్యా, నీ కృప నాకు చాలయ్యా, నీ కృప లేనిదే నేనుండలేనయ్యా. యేసయ్యా, నీ కృప నాకు చాలయ్యా, నీ కృప లేనిదే నేనుండలేనయ్యా. నీ కృప లేనిదే నేనుండలేనయ్యా. నీ కృప లేనిదే నేనుండలేనయ్యా. హల్లెలూయా. ఈ అవకాశం ఇచ్చిన పాస్టర్ గారికి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను.
దైవజనులకు వాక్య సందేశం ఇవ్వడం జరిగింది. ఈ వార్షికోత్సవ కూడికలో ప్రభు ప్రేరేపణలో దైవజనులు అందించిన అంశము రాజైన దావీదుతో కలిసి యెరూషలేమునకు వచ్చిన కింహాము అనే అంశం మీద దైవజనులు మాట్లాడడం జరిగింది.
అయితే దావీదు చెప్తాడు, యుద్ధానికి అబ్షాలోము వచ్చాడు, ఎలాగైనా నన్ను చంపాలనుకొని ఇక్కడికి కూడా నెనుక్కొని వచ్చాడు. అబ్షాలోముని ఏం చేయొద్దు మీరు. చూడండి దేవుని ప్రేమ ఎలా ఉంటుందో చూడండి. దావీదును చంపడానికి కొడుకు వస్తే ఏమండి తండ్రి ఏమంటున్నాడంట, నా కుమారుని ఏమి మీరు చేయొద్దు, ఆ వచ్చిన సైన్యం వాళ్ళతో యుద్ధాన్ని మీరు చేయండి. ఎంత గొప్ప మనసు అండి. క్రైస్తవులకి యేసు ప్రభు నేర్పిన ప్రేమ ఇదండి. క్రీస్తును కలిగిన క్రైస్తవులకి యేసయ్య నేర్పిన ప్రేమ ఇది. నేను బ్రతుకున్నంత కాలం, నువ్వు బ్రతుకున్నంత కాలం, ఇగో నేను ఎక్కడైతే భోజనం చేస్తానో మరి నా ఒక భోజనం బల్ల దగ్గరే నువ్వు కూడా భోజనం చేసి నాతో పాటు నువ్వు ఉండాలి. రా, నీ రుణాన్ని తీర్చుకుందాం అనుకుంటున్నా, నీ ఎడల కృతజ్ఞత కలిగి ఉందాం అనుకుంటున్నా, ప్రత్యోపకారము నేను చేద్దాం అనుకుంటున్నాను అని చెప్పి ప్రియులారా బర్జిలయాని రమ్మంటే బర్జిలయ అంటాడు, అయ్యా నాకు 80 సంవత్సరాలు, నేను రాలేను నీతోని, నా వయసు అయిపోయింది, నేను వచ్చినా ఏ రకంగా నీకు ఉపయోగపడలేను. ఇగో నా కుమారులో ఒక కుమారుడు ఉన్నాడు, ఆయన పేరు ఏం పేరంట? కింహాం. ఈ కింహాముని నీతో పాటు తీసుకొని వెళ్ళిపోయా. ఆ కింహాముని పిలిచాడంట, కింహాం నువ్వు నాతో పాటు వస్తావా? దావీదుతో ప్రయాణం చేయడం అంటే ఆషామాషి కాదండి. అందులో ఎక్కడికి ప్రయాణం అవ్వాలి? ఇప్పుడు యెరూషలేము ప్రయాణం అవ్వాలి. యెరూషలేము ప్రయాణం అవ్వాలంటే చాలా విషయాలను విడిచిపెట్టాలి. చాలా విషయాలను విడిచిపెడితేనే యెరూషలేములో ఉండగలడు, యెరూషలేములో దావీదుతో ఉండగలడు. దావీదు దేవుని హృదయానుసారుడు, దావీదు దేవుని చిత్తాన్ని నెరవేర్చేవాడు. అటువంటి దావీదుతో ఉండాలి అంటే ఇప్పుడు కింహాము కూడా దావీదు వలె ఆధ్యాత్మిక సంబంధిగా మారిపోవాలి, ఆత్మ సంబంధమైన వాడిగా మారిపోవాలి, దేవుని యొక్క దృష్టికి యథార్థమైన వాడిగా మారిపోవాలి, దేవుని యొక్క చిత్తాన్ని నెరవేర్చేవాడిగా మారిపోవాలి. ఆషామాషి కాదండి దావీదుతో ప్రయాణం అంటే. కింహాము ఏమంటున్నాడు? బయలుదేరుతాను. స్థితిమంతుడు కొడుకు అండి, స్థితిమంతుడు కొడుకు. లోకంలో ఉన్నటువంటి ఇష్టానుసారంగా బ్రతకొచ్చు, ఇష్టానుసారంగా జీవించవచ్చు, ఇష్టానుసారంగా ఏమండి ఉండొచ్చు. అలాంటి స్థలాన్ని విడిచి స్థితిమంతుడు కొడుకు, ధనవంతుడు కొడుకు దేనికి ఇబ్బంది ఉండదు. తన తండ్రి ఎటు వెళ్తున్నాడో, ఏం చేస్తున్నాడో, ఏ రకమైన రీతిలో బ్రతుకుతున్నాడో అడిగే పరిస్థితులు ఉండవు. యవన కాలంలో ఉన్నాడు. కానీ ప్రియులారా, ఎవరితో రావడానికి బయలుదేరుతున్నాడు? దావీదుతో. దావీదు గురించి తెలుసా తెలియదా? కింహాము కంటే తెలుసు. దావీదు లాంటి వారితో సహవాసము చేయాలి అంటే దేవుని దృష్టికి యథార్థంగా ఉండే వారితో మనం సహవాసము చేయాలి. మన ప్రయాణము దావీదు లాంటి దేవుని చిత్తాన్ని నెరవేర్చి దేవునికి ఇష్టలుగా జీవించే వారితో మన ప్రయాణాలు ఉండాలి. ఏ వయసు గల వారైనా క్రీస్తుని విశ్వసించినట్లయితే మీ ప్రయాణము ఎవరితో ఉండాలంట? దావీదు లాంటి నీతి కలిగిన వారు, భక్తి కలిగిన వారు, దేవుని ప్రేమించేవారు, దేవుని హృదయానుసారముగా ఉండేవారు, చాలా విషయాలు దేవుని చిత్తాన్ని నెరవేర్చే మనుషులతో మనం ఏం చేయాలంట? సహవాసము చేయాలి. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు యెరూషలేమునకు దావీదుతో ప్రయాణమయ్యాడంట. ఎవరు? కింహాము. ఒక స్థితిమంతుని కొడుకు, ఒక ధనవంతుని కొడుకు, ఏమండి దేనికి కొదువలేని ఒక కుమారుడు ఎవరితో ప్రయాణమయ్యాడంటండి? దావీదుతో. నేను వస్తానయ్యా, నీవు నా తండ్రిని రమ్మన్నావు, నా తండ్రిని రమ్మన్నావు అయ్యా నేను. ఆ తండ్రి అంటున్నాడు, ఇగో నా స్థానములో ఇగో నా కుమారుని తీసుకొని నీవు వెళ్ళు. కింహాము యొక్క ప్రయాణం ఈరోజు ప్రపంచానికి కింహాము తెలియపరచబడ్డాడు. ప్రభు దగ్గరికి రావాలి. వస్తే మరణము మన గృహాల్లో ఏంటవుతుంది? పారిపోతూ ఉంటుంది. పిల్లలు, ఏది పారిపోతామా? మరణం పారిపోతుంది అంటే యేసు దగ్గరికి వస్తే. ఏమండి, ఇప్పుడు ఎక్కడికి వచ్చాడంటే కింహాము? యెరూషలేము వచ్చాడు. ఒక గొప్ప సృష్టికర్తని తన యొక్క దేవునిగా కలిగి ఉండడానికి దావీదుతో వచ్చాడు. పిల్లలు గమనించండి, మన యొక్క ప్రయాణాలు ఎటువైపు వెళ్తూ ఉన్నాయి. మంచి మనుషులు అందరూ అన్ని స్థలాల్లో దొరకరండి. నీతిగా బ్రతికేవారు అన్ని స్థలాల్లో దొరకరు. యథార్థంగా బ్రతికే వాళ్ళు అన్ని స్థలాల్లో దొరకరు. దేవుని చిత్తాన్ని నెరవేర్చేవారు అన్ని స్థలాల్లో దొరకరు. దేవుని సంతోష పెట్టేవారు అన్ని స్థలాల్లో దొరకరు. వారు దొరికినప్పుడు వారితో మన విశ్వాస ప్రయాణాన్ని మనం క్రీస్తు వాక్యములో కొనసాగిస్తే మన పిల్లల పిల్లల మీదకి దేవుని ఆశీర్వాదము సమృద్ధిగా వస్తుంది. పిల్లలు, దావీదుతో ప్రయాణమయ్యాడంట. ఎవరు? కింహాము. ప్రయాణమై యెరూషలేము వచ్చిన తర్వాత ప్రియులారా, దావీదు దేవుణ్ణి తాను సంపాదించుకోగలిగాడు. ప్రియులారా, దావీదు ఏం చేశాడో తెలుసండి? తనకు స్వాస్థ్యముగా ఉన్నటువంటి గుహని, ఏమండి, తనకి ఆస్తిగా ఉన్న ఒక గుహని ఎవరికి ఇచ్చాడంట? కింహాముకి ఇచ్చాడంట. కింహాముకి ఇచ్చాడు. అంతేకాదు, దావీదు రాజుతో పాటు కలిసి తన బల్ల మీద భోజనం తినేటటువంటి గొప్ప భాగ్యాన్ని ఎవరికి ఇచ్చాడంటే అండి?
కింహాముకి అంటే దావీదుకు ఉన్నటువంటి గౌరవం ఎవరు కలుగుతుంది? కింహాముకి కలుగుతుంది. దావీదుని ఎవరు ప్రజలు ఏ విధంగా అయితే ఏమిటి మరి ప్రేమిస్తూ ఉంటారో, గుర్తిస్తూ ఉంటారో, గుర్తింపు కానీ గౌరవం కానీ మర్యాద కానీ ఏదైనా అంటే ఆ ఒక యెరూషలేములో ఉన్న ప్రజలందరికీ కూడా కింహాము తెలియపరచబడిపోతూ ఉంటూ ఉంటాడని. కారణం, దావీదుతో పాటు దావీదు తినేటటువంటి బల్ల మీద ఏం చేస్తున్నాడు? ఇప్పుడు కింహాము కూడా భోజనం తింటున్నాడు. అంటే రాజు బల్ల యొద్ద భోజనము తినే పరిస్థితి. రాజుకి స్వాస్యముగా ఉన్నటువంటి ప్రియులారా, రాజుకి స్వాస్యముగా ఉన్నటువంటి ప్రియ దేవుని గుహను ఏమండి రాజు ఏం చేశాడంట? కింహాముకి ఇచ్చాడు. బా అంతేకాదు ప్రియా దేవుని బిడ్డలారా, దావీదు రాజు అంటాడు, ఒక మాట అంటాడు. ఏమంటాడంటే ఒక మాట అంటాడు. ఒకరోజు సొలొమోన్ని పిలిచి, కుమారుడా, నేను మరణించిన తరువాత ఇగో నీవే ఈ ఇశ్రాయేలు పరిపాలన చేయబోతున్నావు. కనుక నువ్వు పరిపాలన చేసే సమయంలో నీతో పాటు కూడా నీ బల్ల యొద్ద ఇగో ఈ కింహాముని భోజనం తినే ఇప్పుడు నేను ఎలాగైతే ప్రేమిస్తున్నానో అలాగ నువ్వు కూడా ప్రేమించాలి అనే ఒక బాధ్యత ఏమండి దావీదు ఏం చేశాడంటే అండి, సొలొమోనికి ఈ కింహాము విషయంలో అప్పగించినట్లు దేవుని వాక్యంలో మనం చూస్తూ ఉంటాం. యిర్మీయా 41:18.
బెత్లెహేము దగ్గరనున్న గేరోతు కింహాములో దిగిరి.
బెత్లెహేము దగ్గరనున్న గేరెతు కింహాము దగ్గర దిగిరి అని మనం అక్కడ చూస్తూ ఉంటాం. పిల్లలు చూడండి, ఏమండి ఆ బెత్లెహేము దగ్గరనున్న గేరెతు కింహాం అంటే అక్కడ ఉన్నటువంటి ఆ గుహ కింహాము గుహగా పిలువబడుటను యిర్మీయా గ్రంథం 41:18లో మనం చూస్తూ ఉంటాం. ఈ గుహ సమీపంలోనే ఏమండి దేవుడే మానవునిగా వచ్చిన మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి కన్యమరియా ఏమండి జన్మనిచ్చినట్లు మనం చూస్తూ ఉంటాం. యేసు ప్రభు వారు పుట్టే ఆ సమయానికి ఆ గుహ అంతా కూడా ఏమండి అనేక బాటసారులతో నింపబడిపోయింది. ఆ గుహ బయటనే, ఈ కింహాము గుహ బయటనే కన్యమరియా పిల్లల యేసు ప్రభునకు జన్మ ఇచ్చుటను బట్టి ప్రపంచానికి కింహాము యొక్క గుహ ఏమిటి తెలియపరచబడింది. ప్రియులారా, దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని సన్నిధికి మనం వచ్చేటప్పుడు మన యొక్క పరిస్థితులు శ్రేష్టమైనవిగా మార్చబడతాయి, ఉన్నతమైనవిగా మార్చబడతాయి, అత్యున్నతమైనవిగా మార్చబడతాయి. నువ్వు ఉన్నతమైన మనుషులతో సమాన స్థితిని అనుభవించే రీతిలో దేవుని వాక్యం చెప్తుంది, యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యం ఇచ్చును. దాని కొరకు నువ్వు ప్రయత్నం చేయవలసిన పని లేదు. దేవుడు అనుకుంటాడు, నా కుమార్తె నా వాక్యానికి నమ్మకంగా ఉంది, నా కుమార్తెను నేను ఉన్నతంగా ఉంచాలి ఒక రూతు వలె ఆయన అనుకున్నాడా? ఉన్నతమైన స్థితిలో ఆయన ఉంచుతాడు నిన్ను. నీవు ఆయనకి నమ్మకంగా ఉండాలి, ఆయన కోరే ఆత్మీయతను కలిగి ఉండాలి, ఆయన నువ్వు ప్రేమించాలి, ఆయన ఆయనకు ప్రథమ స్థానాన్ని ఇవ్వాలి, ఆయనకు ప్రాముఖ్యతను ఇవ్వాలి. లోకము నిన్ను ఎన్ని విధాలా ఆకర్షిస్తూ ఉన్నా దాన్ని జయించగలిగిన ఆత్మీయతను కలిగి, దేవుని ప్రేమించగలిగి, దేవుని చిత్తాన్ని చేయగలిగిన ఆత్మీయతను నువ్వు కలిగి ఉంటే నీవు ఊహించని పరిస్థితుల మధ్య నిన్ను అత్యున్నత స్థితిలో ఆయన ఉంచుతాడు.
ఆ వార్షికోత్సవ కూడికను ముగించుకొని తిరిగి మేము ప్రయాణమవుతున్న సందర్భం. ఈ వీడియోని వీక్షించిన ఆత్మీయులకు మీ అందరినీ ప్రభు నూరంతులుగా దీవించునుగాక. ఆమేన్.